Hi friends, how are you? ఈరోజు మనం ఈ వీడియోలో fifteenth July two thousand twenty four నాడు మన ఇండియన్ stockmarket యొక్క మూవ్మెంట్ ఏ విధంగా ఉండబోతుందో ఈ వీడియోలో క్లియర్ కట్గా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. First Nifty fifty Nifty fifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు ఉన్న ప్రకారం niftyfifty యొక్క హై వచ్చేసి twenty four thousand six hundred fifty గాను, లో వచ్చేసి twenty four thousand three hundred fifty గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి fifteenth July two thousand twenty four నాడు nifty ఫిఫ్టీని బేస్ చేసుకొని ఈక్విటీ మార్కెట్లో trading చేసినా సరే లేదా option trading చేసినా సరే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి twenty four thousand six hundred fifty, లో వచ్చేసి twenty four thousand three fifty. ఈ టూ నెంబర్స్ మధ్యనే niftyfifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మనకున్న మరొక index bank Nifty. Bank Nifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు ఉన్న ప్రకారం banknifty యొక్క హై వచ్చేసి fifty two thousand six hundred గాను, లో వచ్చేసి ఫిఫ్టీ టూ థౌసండ్ గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు fifteenth July two thousand twenty four నాడు బ్యాంక్ నిఫ్టీని బేస్ చేసుకొని option trading చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి fifty two thousand six hundred, లో వచ్చేసి ఫిఫ్టీ టూ థౌసండ్. ఈ టూ నెంబర్స్ మధ్యనే banknifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మనకున్న మరొక ఇండెక్స్ ఏదంటే కనుక finnifty. finnifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు ఉన్న ప్రకారం finnifty యొక్క హై వచ్చేసి twenty three thousand seven fifty గాను, లో వచ్చేసి twenty three thousand four fifty గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు fifteenth July two thousand twenty four నాడు ఫిన్ నిఫ్టీని బేస్ చేసుకుని option trading చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి twenty three thousand seven fifty, లో వచ్చేసి twenty three thousand four fifty. ఈ టూ నెంబర్స్ మధ్యనే finnifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మీ అందరికి వచ్చే కామన్ డౌట్ ఏంటంటే ఓవరాల్గా fifteenth July two thousand twenty four నాడు మన ఇండియన్ stockmarket మూవ్మెంట్ ఎలా ఉండొచ్చు డౌట్ మీకు రావచ్చు. అయితే ఇక్కడ మనకు ఉన్న డేటా ప్రకారం niftyfifty కావచ్చు, banknifty కావచ్చు, finnifty కావచ్చు, ఈ మూడు ఇండెక్స్లు ఓపెన్ అయితే హెవీ గ్యాప్ అప్ లేదా నార్మల్ గ్యాప్ అప్ లేదా హెవీ గ్యాప్ డౌన్ లేదా నార్మల్ గ్యాప్ డౌన్లో ఓపెన్ అవుతాయి. హెవీ గ్యాప్ అప్లో ఓపెన్ అయితే నైన్ థర్టీ వరకు సీట్లో కొనసాగి దాని తర్వాత సైడ్ వేస్లో ఉండడానికి ఛాన్స్ ఉంది. నార్మల్ గ్యాప్ అప్ ఓపెన్ అయితే నైన్ థర్టీ వరకు సీట్లో కొనసాగి దాని తర్వాత అప్ డౌన్ అవుతూ మీకు ట్వెల్వ్ థర్టీ తర్వాత ఫాలో అవ్వడానికి ఛాన్స్ ఉంది. అలా కాకుండా హెవీ గ్యాప్ డౌన్ అయితే నైన్ థర్టీ వరకు ఫాలో అయ్యి దాని తర్వాత అప్ డౌన్ అవుతూ సైడ్ వేస్ ఉండడానికి ఛాన్స్ ఉంది. నార్మల్ గ్యాప్ డౌన్ అయితే నైన్ థర్టీ నైన్ ఫార్టీ వరకు ఫాలో అయ్యి దాని తర్వాత అప్ డౌన్ అవుతూ మీకు వన్ తర్వాత ఫాలో అవ్వడానికి ఛాన్స్ ఉంది. ఓవరాల్గా చూస్తే కనుక ఫిఫ్టీన్త్ జూలై రోజు market maximum sideways sideways అంటే నేను ఇచ్చిన హైకి లోకి మధ్యలో మార్కెట్ మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఛాన్స్ కనిపిస్తుంది. లేని పక్షంలో మార్కెట్ ఫాలో కావడానికి ఛాన్స్ ఎక్కువ కనిపిస్తుంది. ఎందుకంటే banknifty యొక్క మూవ్మెంట్ అనేది మార్కెట్లో అసలు ఈ వీక్ అయితే సరిగ్గా లేదు. సో banknifty ఏదో అంటే ఈ టూ త్రీ డేస్లో ఖచ్చితంగా పడిపోవడానికి ఛాన్స్ కనిపిస్తుంది. banknifty పడుతూ పడుతూ ఖచ్చితంగా niftyfiftyని కూడా ఖచ్చితంగా కిందికి లాక్కెళ్ళడానికి ఛాన్స్ ఉంది. సో మనకు మండే, ట్యూస్డే, వెనస్డే ఈ త్రీ డేస్లో ఖచ్చితంగా ఏదో రోజు మార్కెట్లో మనం ఖచ్చితంగా ఫాల్ అయితే చూడబోతున్నాం. సో ఈ విషయాన్ని కొంచెం దృష్టిలో ఉంచుకొని ట్రేడ్ చేసే ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ మటుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, వందే మాతరం.